Welcome to ABP Desam. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో అందరి దృష్టి pithapuram నియోజకవర్గంపైనే ఉంది. ఎందుకంటే ఇక్కడ janasena అధినేత pawan kalyan pithapuram నుంచి పోటీ చేస్తున్న నేపథ్యంలో జనసేనాని స్థానికుడు కాదు అనే విమర్శలకు చెక్ పెడుతూ పిఠాపురంలోనే స్థిర నివాసం ఆయన ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఈ స్థిర నివాసానికి సంబంధించి, దీనికి సంబంధించిన భవనానికి సంబంధించి యజమానులు ఉన్నారు ఇక్కడ. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీ గృహంలో ఈరోజు అంటే ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ భవనంలో ఆయన ప్రత్యేక పూజలు చేశారు. ఆయన ఇక్కడ చాలా కార్యక్రమాలు చేశారు. ఇది ఎలా అంటే మీ యజమానిగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆయన రావడం, ఆయన చూడాలంటేనే ఒక అదృష్టం అనుకోవాలండి. దానికి తోడు ఉగాది రోజు ఆయన వచ్చి ఇక్కడ ఉగాది సెలబ్రేషన్ చేసుకున్నారంటే ఇంకా అంతకంటే ఇంకేముంటుందండి, ఇంకా అంతకంటే ఆనందం ఇంకేముండదు కదా.
అంటే ఈ భవన యజమానికి సంబంధించి ఓదూరి నాగేశ్వరరావు గారు ఆదర్శ రైతు అంటున్నారు ఇక్కడ. అంటే ఈ భవనం మీరు వేరే పర్పస్ నిమిత్తం నిర్మించుకున్న పరిస్థితి ఉంది. అంటే pawan kalyan గారికి ఎలా ఇచ్చారు ఇది? అంటే ఏ ప్రాతిపదికన?
అంటే pithapuram నియోజకవర్గంలో మా బాధ్యత అనుకున్నాం కాబట్టి ఆయన ఇక్కడ గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది కాబట్టి, అలాగే ప్రతి ఒక్కరిలో మేము ఒక్కరం కాబట్టి మా బాధ్యతగా మేము బిల్డింగ్ ఇవ్వడం జరిగిందండి సార్.
అంటే ఆయనే అడిగారంటారు మిమ్మల్ని అద్దె ప్రాతిపదికన లేకపోతే?
లేదండి, ఆయన ఇక్కడ pithapuram ఎప్పుడైతే పోటీ చేస్తానని అనౌన్స్ చేశారో ఆ రోజే సార్ మా వంతుగా మేము మీరు ఉండడానికి మేము బిల్డింగ్ ఇస్తామని సార్కి చెప్పడం జరిగింది. వాళ్ళ టీంని పంపించారు. వాళ్ళ టీంని పంపించిన తర్వాత ఓకే ఇది అని చూసుకొని అప్పుడు వాళ్ళు రావడం జరిగింది.
జాతీయ రహదారిని ఆనుకుని మూడు అంతస్తుల భవనం నిర్మించారు ఇది. అంటే ఏ పర్పస్ నిమిత్తం ఇది నిర్మించారని?
ఇది నార్మల్గా మా ఇండివిజువల్గా హౌస్, ఒక హౌస్ కింద కట్టుకోవడం జరిగింది. అది సార్ ఇక్కడికి పోటీ చేయడం కారణంగా ఆయనకి ఇవ్వడం జరిగింది.
సార్ మీరు చెప్పండి, మీరు ఆదర్శ రైతుగా ఇక్కడ మీకంటూ ఒక ఫేమ్ ఉంది. అంటే 1,00,000 రూపాయలు మామిడి పండు పండించిన రైతుగా ఇక్కడ ఈ భవనం గురించి కూడా మీరు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అంటే pawan kalyan గారు ఈ ఇంట్లో ఉంటున్నారనేసి ఇది ఎలా ఫీల్ అవుతున్నారు మీరు భవన యజమానిగా?
చాలా సంతోషంగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది. ఇంకా మాట్లాడాలంటే మాట్లాడలేమండి. ఆయన రావడమే పెద్ద ఇది. ఆయన దగ్గర నుంచి చూడాలంటేనే కళ్ళు చల్లబడిపోతుంది ఎవరికైనా సరే, అంత పవర్ ఉంటుందండి ఆయనలో.
అంటే అడిగిన వెంటనే మీరు ఈ బిల్డింగ్ని ఇచ్చారు. అంటే మీరు మెగా ఫ్యామిలీ అభిమానులా మీరు, మీ కుటుంబం అంతా కూడా?
అవునండి, ఎప్పటి నుంచో చిరంజీవి గారు కూడా అప్పుడు ప్రజారాజ్యంలో మేము చేసామండి. అప్పుడు కూడా మేము ఛానల్ వరకు తిరిగామండి. గీత గారు అప్పుడు ఆవిడకి ఆ విశేషం లేదండి. ఇప్పుడు మరి ఎందుకు మరి అలా ఎదురుగా చేస్తుంది అన్నది మాకు తెలియదు.
pawan kalyan స్థానికేతరుడు, pithapuram వాసి కాదు అనే మాటలకు చెక్ పెడుతూ ఈ రోజున మీ భవనాన్ని ఇచ్చారు. అంటే మీ బిల్డింగ్ని ఇచ్చారు, మీరు నిర్మించుకున్నది. అంటే ఈ సమస్య ఎక్కడి నుంచి సమస్య పోయినట్టు అనుకోవచ్చా?
అనుకోనాకేముందండి, ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తారండి. ఇక్కడ ఇప్పుడు ఎన్నాళ్ళు ఉంటారన్నది ఇక్కడ ఉంటారండి. పిఠాపురాన్ని సైడ్ ల్యాండ్ తీసుకుంటున్నామండి. ఆ ల్యాండ్ తీసుకుని అక్కడే మొత్తం బిల్డింగ్ మొత్తం అన్ని కడతామండి. ఫ్యామిలీతో వచ్చేస్తారండి. ఒక 6 నెలలు ఫ్యామిలీతో అక్కడ ఉంటారండి, పిఠాపురాన్ని ఉంటారండి.
సరే, ఈ భవనం, ఈ బిల్డింగ్ సంబంధించి ఎంత విస్తీర్ణంలో నిర్మించారు, ఎంతకాలం పట్టింది?
ఇది వచ్చేసి 3 సంవత్సరాలు అవుతుందండి. ఇది 75 సెంట్లు అండి. అంటే మనది కార్నర్ బిట్ అయ్యి వాస్తు ప్రకారంగా బాగుంటుంది సార్, ఇది చాలా బాగుంటుంది బిల్డింగు. అలాగా 3 సంవత్సరాలు కష్టపడే కట్టాం.
ఈ బిల్డింగ్ ఇవ్వడం మీకు అంటే మీ ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్న పరిస్థితి ఉంది. ఎలా ఉంది, ఎలా మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఎలా అనిపించడం అంటే మా కాన్స్టిట్యున్సీ అంతా ఎప్పుడో చాలా సంతోషంగా ఉందండి. జనాలు బట్టి ఇక్కడ పిఠాపురాన్ని పోటీ చేస్తున్నాడు అనగానే చాలా సంతోషపడ్డారు జనాలు. ఈసారి వన్ సైడ్ అయిపోతుందని చెప్పేసి ఎలక్షన్ ప్రతి ఒక్కరు చెప్తున్నారండి. అంటే pawan kalyan గారు సారే రావసరం లేదండి, మీ జనాలు ప్రతి ఒక్కళ్ళు అంత ఖుషి ఉందండి.
2019 ఎన్నికల్లో ఈ జనసేనకు సంబంధించి కేవలం ఒక స్థానాన్ని దక్కించుకుంది. ఇప్పుడు పోటీ చేస్తున్న తక్కువ స్థానాలైనా ఆయనే స్వయంగా పిఠాపురంలో పోటీ చేస్తున్నారు. ఎలా ఇక్కడ గెలిచే అవకాశాలు ఏ స్థాయిలో ఉన్నాయనుకోవచ్చు?
అంటే 2019లో అంటే అండి, సార్ అప్పుడు పోటీ చేసిన అప్పుడు కంపల్సరీగా ఎమ్మెల్యేగా నెగ్గినండి. అంటే వేరే చోట పెట్టిన వల్ల కొంత తేడా వచ్చిందండి. ఇక్కడ మెగా ఫ్యామిలీ అభిమానులు ప్రతి ఓసీ బీసీ ఎస్టీ కాదండి, ప్రతి క్యాస్ట్లో మొత్తం అంతా అభిమానులు ఉన్నారండి. ఓసీని పక్కన పెట్టండి, ఓసీయే కాదు ప్రతి క్యాస్ట్లో మొత్తం చాలా అభిమానులు ఉన్నారండి. ఈ ప్రతి ఇంటికి ఇద్దరు ముగ్గురు ఉంటారండి అభిమానులు మెగా ఫ్యామిలీకి.
ఇప్పుడు janasena అధినేతకి ఇక్కడ మీరు బిల్డింగ్ అద్దెకి ఇచ్చిన అంటే ఇచ్చారు మీరు, అంటే ఉచితంగానైనా ఎలాగైనా ఇచ్చారు. మరి అధికార పార్టీ నుంచి ఏమైనా ఒత్తిళ్ళు ఎదుర్కొనే పరిస్థితి మీకు ఉందంటారా?
అధికార పార్టీ నుంచి ఒత్తిడి ఏముంటుందండి మాకు? మేము కష్టపడి మేము ఓ సైట్ అమ్ముకోవడం, ఆ సాఫ్ట్వేర్ కంపెనీ నుంచి కొంత రావడం, అది ఇదిగా చేసి మనం బిల్డింగ్ కట్టుకున్నాం. దానికి ఒత్తిడి అంటే ఇంకా మనం మనల్నే ఒత్తిడి చేస్తే ఇంకా ఎవడ బతకలేడండి. దేశాలు వదిలేసిపోవాలండి, మన రాష్ట్రం వదిలేసిపోవాలా అదండి.
తక్కువ సమయంలో ఎంత అందంగా తీర్చిదిద్ది మీరు janasena అధినేతకు కానుక ఇచ్చినట్టు కనిపిస్తుంది. ఆయన ఎలా ఫీల్ అయ్యారు బిల్డింగ్ చూసిన వెంటనే?
చాలా ఆనందంగా సార్కి చాలా ఆనందంగా ఉన్నారండి. సార్ కూడాను చాలా సంతోషపడ్డారండి, బాగుందన్నారు.
మీరే కాదు, మీ దంపతులు ఇద్దరు ఫ్యామిలీ కుటుంబ సమేతంగా వచ్చి ఈ రోజుని ఆయన స్వాగతం పలికారు. ఈ రోజుని పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఎటువంటి పరిస్థితి, మీరు ఎటువంటి సంతోషాన్ని ఆయనతో పంచుకున్నారు?
అంటే చాలా ఆనందంగా ఉందండి, ఇంకా చెప్పలేమండి దాన్ని.
అమ్మ మీరు చెప్పండి, అలాగే
ఏ ఎలక్షన్ చెప్తారు సార్?
నేను ఏం
ఈరోజు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు, మీరు ఎలా ఫీల్ అయ్యారు?
చెప్పాం కదండి, చాలా ఆనందంగా ఉందండి. సార్ రావటమే మాకు ఆనందం అండి.
అంటే ఇక్కడ మీరు ఆయనకి ఏదన్నా రేపొద్దుట ఆయన సింగిల్గా ఉన్నప్పుడు వంట కార్యక్రమాలు కూడా మీరు భోజనం కూడా పెట్టే అవకాశాలు ఉన్నాయని అనుకోవచ్చా ఆయనకి?
ఆయన ఇష్టం అండి అది. ఆయన వచ్చి చేసి పెట్టమంటే పెడతామండి.
అంటే ఇప్పుడే అంటున్నారు మెగా ఫ్యామిలీలో మేము ఒక భాగం అంటున్నారు, అలా ఆయన్ని సొంత ఇంట్లో మనిషిలా చూసుకునే పరిస్థితులు ఉంటాయా?
అదే సొంత మనిషి అయినా ఆయన సొంత మనిషి అనుకునే మేము ఇచ్చామండి ఆయనకి. అలాగే ఆయన చేయమంటే భోజనం వంట చేసి పెడతామండి, ఎందుకు పెట్టమండి.
ఓకే, ఇంట్లో
చాలా సంతోషంగా పెడతామండి,
తల్లిలా చూస్తారు,
చూస్తామండి. ఎందుకు చూడమండి.
అంటే మీ ఇల్లు ప్రత్యేకంగా ఇక్కడ ఎంచుకుని ఇక్కడ ఉండడానికి ఓవరాల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే మీ యొక్క సంతోషం ఎలా వ్యక్తీకరించగలరు?
మా కుటుంబ సభ్యులు అందరూ ఇష్టంగానే మేము తీసుకుని ఒక నిర్ణయం ఇచ్చామండి సార్కి. ఆయన ఎన్ని రోజులు ఉండాలంటే అన్ని రోజులు ఉండి వెళ్ళొచ్చండి. గెలిచి వెళ్తారండి ఆయన 100% కూడా.
గెలిచి ఇక్కడే ఉంటారా?
ఇక్కడ ఉంటారంటే ఆయన సొంతంగా ఎక్కడైనా తీసుకుని కట్టుకుంటారండి, అక్కడికి వెళ్తారండి.
చెప్పలేమండి, ఆయన ఇష్టం అండి.
ఇక్కడ గెలిస్తేనే ఎంతండి ఆయన చేసుకుంటేనే గెలిస్తేనే 6 నెలల్లో బిల్డింగ్ తయారు చేసేస్తారండి.
ఇక్కడ ఖచ్చితంగా pawan kalyan గారు గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయంటారా?
100కి 100% అండి. 1,00,000 పైనే కానీ తక్కువ ఉండదండి మెజార్టీ. చూసారండి ఇప్పుడు ఎంత జనం వచ్చేసారో. సార్ని వెళ్ళనిచ్చారండి, అది చాలదండి. ఆయన ఏం ప్రసారం చేయవసరం లేదండి. అలా వచ్చి అలా జీబు అలా వెళ్తే చాలండి, అంతే. టప్ టప్లాడితే పడతాయండి ఓట్లు, ఏం ఆలోచించక్కర్లేదండి. ఘన విజయాన్ని సాధించుకుని వెళ్తారండి ఆయన. మా నివాసమే ఎంతో ఇది కింద మేము భావించుకుంటున్నామండి. అలాంటి నివాసంలో ఈరోజు ఆయన కాలు పెట్టారంటే అండి, ఈరోజు రిబ్బన్ కటింగ్ ఆయనే అండి. గృహప్రవేశం 4 తారీఖున అయిందండి. ఇప్పుడు రెండోసారి వచ్చి మళ్ళీ కళ్యాణ్ గారు ఓపెన్ చేశారండి.
చెప్పండి సార్, ఏంటంటున్నారు?
అంటే గీత గారు వచ్చేసి నా లోకలే, నేను లోకలే అని చెప్తున్నారు. అలా చెప్పకుండా ఉండడానికే మనం ఇప్పుడు ఈ హౌస్ ఇందులో సారు వచ్చేస్తుంటా వచ్చేసి ఉంటుంటా. తర్వాత మనం pithapuram ల్యాండ్ తీసుకుంటున్నామండి, అక్కడే ఉంటారండి, అక్కడే బిల్డింగ్ కట్టేసి అక్కడే ఉంటారండి సార్. ఇవాళ నుంచి ఇంకా ఇక్కడేనండి, ఇంకా ఇక్కడే నివాసం అండి.
స్థిర నివాసం.
ఉంటే ఇక్కడ ఉంటారు, లేకపోతే pithapuram అండి, అంతే, ఇంకెక్కడ ఉంటారండి.
భవిష్యత్తులో pithapuram ఎటువంటి అభివృద్ధి చూడబోతుందని మీరు అనుకోవచ్చు?
చిన్న కాశీగా అయిపోతుందండి. చాలా బాగా అభివృద్ధి. అలా బీచ్ రోడ్డు మొత్తం అన్నీ చాలా బాగుంటాయండి. బీచ్ రోడ్లు కానీ అలా ఏరు కోనసీమ కూడా బంగారు సీమ అవుతుందండి. ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ బంగారం అవుతుందండి. ఆయన మామూలుగా అనేది ఒకటేనండి. అలాంటి వాళ్ళు ఒక 30-40 కోట్లకు ఒక్కరే ఉంటారండి, అలాంటి అరుదుగా ఉంటారండి అలాంటి వాళ్ళు.
ఇది పరిస్థితి. తమ భవనంలో janasena అధినేత pawan kalyan గారు ఇక్కడ నివాసం ఉండడం తాము చేసుకున్న అదృష్టమని ఈ భవన యజమాని కుటుంబం చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.